Hello hi అండి, welcome to my channel. It's me Padmapriya. మీకు నా videos నచ్చితే please like, share and subscribe to my channel. ఈరోజు పెళ్లి కూతుర్ని చేసిన నైటే అనమాట. వెన్నెల పెళ్లి కూతురు ఒకటి, దీపాల పెళ్లి కూతుర్ని అని ఒకటి చేసినారనమాట. ఇదంతా వీడియో. డెకరేషన్ అయితే సూపర్గా ఉంది, బాగా వస్తుంది కదా స్మోక్ అంతా.
పెద్దవా కదా. Okay, one more.
ఇక్కడ మా అమ్మ, మా అత్త, మా అమ్మ అమ్మ మా మామ అందరు వాళ్ళ Family అనమాట.
One more, one more, one more.
ఇందులో ఒక ట్విస్ట్ ఉందండి. మా అత్తయ్య ఫస్ట్ టైం మేము మేము చూడంగా మా మామకి ప్రపోజ్ చేశాడనమాట. అది కూడా ఈ వీడియోలో కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
Okay, చూడండి చూడండి.
ఇప్పుడే అనమాట.
ఒకరి మీద కూర్చోనా? ఆ పిల్లల్ని తీసుకోమా.
మామ చెప్పు మామ.
I love you కదా.
వామికి వామికి చూడండి, వామికి చూడండి,
ఓడికో చూసుకోండి.
మామ ఒకరొకరు చూసుకోండి.
వామికి చూడనా?
ఇప్పుడు మా అత్త ప్రపోజ్ చేస్తుంది.
అది రాదు.
వెనక్కి సార్కి చూడండి.
టూ త్రీ.
చూడమ్మా. ఓకే మా. ఓకే ఓకే
సూపర్ ఉంది కదా, చాలా బాగుందన్నమాట ఇదంతా.
చెప్పు
పెళ్ళిలో ఈ మాత్రం సందడి లేకపోతే పెళ్ళి హడావిడి ఏముంటుందండి.
మామ, దగ్గరికి రా.
చెప్పాక చెప్పాక రికార్డింగ్ అవుతుంది.
చెప్పు మా అత్త, చెప్పు
వానికి చూసి చెప్పక చెప్పమ్మా.
మామ, నువ్వు చెప్పు మామ. I love you అంటే చెప్పు.
ఇప్పుడు అయిపోయిన తర్వాత ఇప్పుడు దీపాల పెళ్లి కూతురు అనమాట. ఇదంతా సెటప్
ఇరిగిపోయింది నాకు అది చైరు. వాడు పల్లె చైరు ఇరిగి వాడు ఎక్కింటే ఇరిగిపోయింది చైరు.
దానికి కొంచెం. ఓకే, లైట్ చిన్న డౌన్ అమ్మా. తల కొంచెం డౌన్ చేయి. తల కొంచెం డౌన్ చేయాలమ్మా. Okay, smile. One more light చిన్న. Okay, smile this side. దగ్గర వచ్చారు కొంచెం.
మేము అనమాట, నేను మా పిల్లలు.
ఓకే,
ఇక్కడ ముగ్గురు సిస్టర్స్ అనమాట.
ఓయ్ అభినవ్, రెడీయా?
ఇప్పుడు ర్యాంప్ వాక్ అనమాట ఒక్కొక్కరు. ఇది ఒక స్టిల్. ఇప్పుడు తర్వాత ర్యాంప్ వాక్ అనుకున్నాం, చూద్దాం ఏమవుతుందో ఏమో అనుకుంటున్నాం. ఇదొక పోజ్.
ఓకే.
రండి రండి, స్టార్ట్ రండి. ఆ, రండి మీరు రండి, ఒక్క నిమిషం.
Twin sisters.
Stop, నిలబడండి. రండి, అవుతున్నా రండి రండి.
పెళ్లి కూతురు కూడా ఇప్పుడు. Thank you for watching this video.
right.
Please subscribe to my channel.